అందరు అడుగుతున్నారు పంజాబ్లో ఉన్నావు కదా LPUలో, అక్కడ పరిస్థితి ఎలా ఉందని. బట్ నేను వచ్చేసి పంజాబ్లో లేను, ఆగ్రాలో ఉన్నా. అండ్ అక్కడ చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మా ఫ్రెండ్స్ అండ్ మా ఫ్యామిలీ. వాళ్ళైతే చెప్పింది ఏంటంటే అంత టెన్షన్ పడాల్సింది ఏం లేదు. బట్ ఏంటంటే నిన్ననైతే పాకిస్తాన్ నుంచి మిసైల్ అయితే లాంచ్ చేసారు అమృత్సర్ పైకి. బట్ అదైతే న్యూట్రలైజ్ చేసేసారు, పఠాన్కోట్లో పడింది. అండ్ ఇంకా డ్రోన్స్ కూడా కనబడుతున్నాయంట ప్రస్తుతానికి. అండ్ పంజాబ్ విషయానికి వస్తే ఇప్పటికున్న న్యూస్ అయితే ప్రస్తుతానికి నెక్స్ట్ 3 డేస్ అయితే స్కూల్స్ అండ్ కాలేజెస్ అన్ని క్లోజ్డ్. అండ్ NIT Jalandhar కూడా ప్రస్తుతానికి 15 డేస్ అయితే క్లోజ్ చేసిర్రు. అండ్ ఇంకా LPU విషయానికి వస్తే మాత్రం ఇప్పుడే జస్ట్ మీటింగ్ అయిందంట. అండ్ నాకు తెలిసిన ఫ్యాకల్టీ చెప్పింది ఏంటంటే ఎగ్జామ్స్ అయితే ప్రస్తుతానికి అయితే క్యాన్సిల్ చేసిరంట. అండ్ ఇంకా హోమ్ టౌన్స్కి వెళ్ళే విషయం ఏంటో క్లారిటీ లేదు. బట్ ఈ ఎగ్జామ్స్ క్యాన్సిల్ చేసిన విషయం అయితే రేపు మార్నింగ్ మీకైతే మెసేజ్ వచ్చేస్తుంది. అండ్ మీరు కూడా ఏదైనా వీడియో ఆర్ పోస్ట్ షేర్ చేసే ముందు చూసుకొని పోస్ట్ చేయండి, whether it is officially confirmed or not. ఎందుకంటే చూసే వాళ్ళు కూడా ప్యానిక్ అవుతారు, చాలా మంది చూస్తున్నారు. అండ్ LPU కూడా ఏమేమి సెక్యూరిటీ మెజర్స్ తీసుకోవాలో అవన్నీ తీసుకుంటుంది. అట్లనే మీరు కూడా జాగ్రత్తగా ఉండండి అండ్ ఎవరైతే ప్యానిక్ అవ్వకండి. అండ్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో మాత్రం నేనైతే ఒకటే చెప్పగలను, be united and stay strong. And మన ఇండియన్ ఆర్మీ కూడా చాలా కష్టపడుతున్నారు మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి. సో that మన ఇండియన్ గవర్నమెంట్ కూడా ఏవైతే సేఫ్టీ మెజర్స్ ఇస్తున్నారో అవైతే ఫాలో అవ్వండి. సో మనం కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుంది వాళ్ళకి. అండ్ ఇదన్నమాట నేను చెప్దాం అనుకున్నది. అండ్ ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే స్టోరీ ఆర్ నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా. So stay tuned.